గురించి మాత్రమే చెప్తాను.
చెప్పండి సార్.
స్టేట్ వైడ్ స్క్వాడ్ చేయడం జరిగింది. అంటే యూరియా డిఏపి సప్లైస్ కూడా ఎవ్రీ ఇయర్ సప్లై చేసేంత క్వాంటిటీ ఈ ఇయర్ కూడా ఇచ్చాం, అంతకంటే ఎక్కువ ఇచ్చాం. అదే ఆ క్వాంటిటీస్ ఎక్కడికి వెళ్ళాయి ఏమనేది ఒకటి ఎంక్వైరీ చేయడానికి వచ్చాము. రెండోది ఏమంటే ఏమన్నా క్వాలిటీ ఆస్పెక్ట్స్లో ఏమన్నా తేడాలు ఉన్నాయని చూడడానికి వచ్చాము. ఈ రెండు ప్రధాన ఉద్దేశం ఇక్కడ స్క్వాడ్ చేయడం. ఇది అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, విజిలెన్స్ డిపార్ట్మెంట్ రెండు కలిపి కంబైన్డ్ టీమ్. ఇది స్టేట్ వైడ్ జరుగుతూ ఉంది. Not only Nandyal, entire స్టేట్లో 24 జిల్లాల్లో కూడా అట్ ఏ టైం జరుగుతూ ఉంది. సో దాంట్లో భాగంగానే మేము ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ కూడా చిన్న చిన్న పొరపాట్లు మేము గమనించాము. ఏమిటంటే ఓఫామ్ అనేది లేకుండా బిజినెస్ చేయకూడదు. అది ఇంక్లూజన్ లేకుండా లైసెన్స్లో ఒక రెండు షాపుల్స్లో దొరికినాయి. అంటే మిగతా అటువంటి నెంబర్ ఆఫ్ ప్రోడక్ట్స్ ఉంటాయి. సో ఒకటి రెండు ప్రోడక్ట్స్కి ఆ ఓఫామ్ లేదు. సో అది స్టాక్స్ అన్నీ కూడా డిటైన్ చేసాం. సో స్టాప్ సేల్ ఇచ్చాం. వాళ్ళు కానీ కంపెనీ నుంచి మళ్ళీ ఓఫామ్ తెచ్చుకొని ఇస్తే రిలీజ్ చేయడం జరుగుతుంది, లేకపోతే ఫర్దర్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా మేము ఇప్పుడు ఒక 17 lakhs worth stop sale చేసాం.
చేసిన
64 మెట్రిక్ టన్నులు స్టాప్ సేల్ ఇచ్చాం.
ఇక్కడ మన మండలం
మన డివిజన్ ఆత్మకూరు డివిజన్.
ఆత్మకూరు డివిజన్లో.
సో అట్లే రెండు సీడ్ శాంపుల్స్ కూడా డ్రా చేసాము. దాన్ని టెస్ట్కి ల్యాబ్కు పంపిస్తున్నాము. అట్లే పెస్టిసైడ్ శాంపుల్ కూడా డ్రా చేసాము, ఫర్టిలైజర్ శాంపుల్ కూడా డ్రా చేసాము. ఇవన్నీ ల్యాబ్స్కి వెళ్ళి క్వాలిటీ టెస్ట్ చేసిన తర్వాత ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఓకే ఓకే సార్, మీరు సార్ ఇస్తాడా సార్ మీకు?
నా పేరు ప్రసాద్, నేను అసిస్టెంట్ డైరెక్టర్ని అగ్రికల్చర్ డిపార్ట్మెంటు. సార్ శ్రీనివాసులు గారు circle inspector, vigilance department.
Madam గారు
Madam Sasikala గారు ఏడిఏ, ఇక్కడ ఆత్మకూరు ఏడిఏ.
ఏడిఏ
ఇంకా మీకు లోకల్ ఏవో గారు తెలుసుంటారు, మహేశ్వర్ రెడ్డి, ఇక్కడ పాములపాడు ఏఓ.
Maheshwar Reddy. Thank you sir.
sir ఇంకా చిన్న Request sir, Pamulapadu మండలంలో అత్యధికంగా లైసెన్స్ లేనివి కొన్ని షాపులు ఉన్నాయంట, దానిపైన ఏమైనా మీకు సమాచారం అందిందా?
లేదు, నాకు అదే ఆల్రెడీ మేము కూడా ఇదే ఎంక్వైరీ చేస్తున్నాము. బట్ నాకైతే ఇప్పటి వరకు అయితే ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ సోర్స్ అయితే లేదు.
లేదు.
అట్లా ఏదైనా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా చెప్పండి, డెఫినెట్లీ will take action.
మా దృష్టికి వచ్చింది, మీ దృష్టికి ఏమైనా అవగాహన వచ్చిందా?
అదే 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 నేను చెప్తున్నాను కదా, మీకు అట్లా ఏదైనా ఉంటే చెప్పండి, ఇమీడియట్గా ఈ రోజే కూడా దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
రైతులకు సంబంధించినటువంటి ఎరువులలో ఏ దాంట్లో కూడా దీనికి సంబంధించిన అని
అలా ఎన్ని రైతుల సరఫరా గురించి ఏదైనా ఎరువులు కావచ్చు, పురుగు మందులు కావచ్చు, సీడ్స్ కావచ్చు,
కొరత ఏర్పరిచి తర్వాత అత్యధిక రేట్లకు అమ్ముకుంటున్నారు అనేది ఒకటి మండల ఐడియా వచ్చింది.
అదే అదే అట్లా ఏదన్నా ఉందేమోనని చూడడానికి మేము వచ్చాం.
బట్ సప్లైస్ అయితే సఫిషియెంట్గా ఉన్నాయి. ప్రతి ఇయర్ సప్లై చేసే అంత సఫిషియెంట్గా సప్లైస్ ఉన్నాయి. ఎందుకు షార్టేజ్ అనేది వస్తున్నది అనేది చూడడం కోసం మేము కూడా.
అట్లా షార్టేజ్ సృష్టించినారు అనుకో సార్, వాళ్ళ మీద చర్యలు ఉంటాయా?
డెఫినెట్గా ఉంటుందండి. 6A cases పెడతారు, పీడీ యాక్ట్ కేసు పెడతాం, డెఫినెట్గా ఉంటుంది.
అలాగే సార్.
అందుకనే ఇప్పుడు పబ్లిసిటీ కూడా మీరు కూడా అడిగితే కూడా నేను మామూలుగా ఇచ్చుండేవాళ్ళం కాదు. ఇది రైతుల్లో కూడా అవేర్నెస్ రావాలి. రైతులు కూడా ఇట్లా మరి ఎక్కువ డిమాండ్ ఎందుకు చేస్తున్నారు, ఎందుకు సీజ్ చేస్తున్నారు, కృత్రిమ కొరత ఎందుకు సృష్టించి మాకు ఎందుకు అమ్ముతున్నారు అనేది రైతులు కూడా క్వశ్చన్ చేయాలి.
మెయిన్
అది మీ ద్వారా కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేస్తే మాకు కూడా డిపార్ట్మెంట్ కూడా హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతోనే ఈ మీకు కూడా అడిగితే కూడా ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడం జరిగింది.
డిఏపి లేదు సార్, నేను 5 ఎకరాలు పొలం వేస్తున్నాము.
లేదండి, నేను నా ఫైనల్గా నేను ఈ 4 డేస్లో రిపోర్ట్ అయిన తర్వాత నేను మీ నంద్యాల డిఏఓ గారికి కూడా నేను రిపోర్ట్ ఇస్తాను, నా అబ్జర్వేషన్స్ అన్నీ.
డిఏపి లేదు, రాలేదు, పైనుంచే స్టాక్ లేదు అంటున్నారు.
అట్లే స్టేట్ కూడా ఈ అన్ని రిపోర్ట్ వెళ్తుంది. ఫర్దర్గా కూడా స్టేట్ నుంచి కూడా సప్లైస్ నిజంగానే సప్లైస్ అవసరం ఉండి ఎక్కడైనా సప్లైస్ లేకపోతే డెఫినెట్గా మా శాఖ అగ్రికల్చర్ వ్యవసాయ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా ఆ మండల.